Audio Jungle.
Nunugonda అంజలి, గోలిరామేపల్లి, రామడుగు మండల్, కరీంనగర్ జిల్లా. గోలిరామేపల్లి ప్రజలందరికీ నా విజ్ఞప్తి. నేను ఈ ఊరు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నన్ను అత్యధిక మెజారిటీతోని గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత మన గోలి నునుగొండపల్లి నుంచి మనం ఎటు వెళ్ళాలన్నా మనకు రోడ్డు సౌకర్యం లేదు. దాన్ని నేను కంపల్సరీగా పూర్తి చేస్తాను. అలాగే మన నునుగొండపల్లి నుంచి గోలిరామేపల్లి విలేజ్కి వెళ్ళడానికి కూడా రోడ్డు లేదు. దాన్ని కూడా కంపల్సరీ బాగు చేస్తాను. అలాగే గోలిరామయ్యపల్లె నుంచి కూడా మనం కరీంనగర్కి వెళ్ళడానికి కానీ వివిధ ప్రాంతాలకు వెళ్ళడానికి కానీ బస్సు సౌకర్యం లేదు. అది కంపల్సరీ బస్సు వచ్చేటట్టు నేను చేస్తాను. మెయిన్ ముఖ్యంగా రోడ్లు అయిపోయిన తర్వాత డ్రైనేజీ సిస్టమ్ కూడా బాగాలేదు, దాన్ని చేపిస్తాను. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చా అది మెయిన్ ప్రాముఖ్యతగా తీసుకొని నేను ముందుకు అడుగు వేస్తాను. అలాగే స్ట్రీట్ లైట్ స్ట్రీట్ లైట్లకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సోలార్ సిస్టమ్తో ఈ స్ట్రీట్ లైట్లు కానీ, అలాగే చేతి పంపులు చేతి పంపులు బోర్లు ఉన్నాయి కదా, అవి కూడా సోలార్ సిస్టమ్తో దాన్ని నడపడానికి నేను అది చేస్తాను. అందుకొరకే నన్ను ఈ ఊరి గ్రామ సర్పంచ్గా అత్యధిక మెజారిటీతో గెలుపొందగలరు గెలిపియగలరు.
Twenty four twenty four hours.
purse గుర్తుకే ఓటు వేయండి. Twenty four hours మీకు అందుబాటులో ఉంటాను, ఇక్కడే ఉంటాను, నన్ను గెలిపివ్వగలరు.
ఇందిరమ్మ.
అదే మన ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే ఇల్లు లేదో వారికి కంపల్సరీగా ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు చేస్తాను.
పింఛను.
పింఛన్ పింఛన్ ఎవరికైతే పింఛన్ ఇంకా రాని వాళ్ళు ఉంటారో, అర్హులు ఎవరు ఉంటారో వాళ్లకు పింఛన్ రావడానికి కంపల్సరీగా నా వంతు పోరాటం చేస్తాను.
ప్రతి.
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, లేడీ పర్సు గుర్తుకే.
పర్సు గుర్తుకే, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
అయ్యో, పెట్టుర్రి అంటాం ఏముంది.
అనండి ఒకసారి.